సంజయ్ గాంధీ ఇందిరాగాంధీ గారి రెండో కొడుకు, చిన్న కొడుకు. ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్న సమయంలో ఎక్కువగా వినిపించిన పేరు సంజయ్ గాంధీ. గాంధీ కుటుంబ రాజకీయ వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లగల ఏకైక నాయకుడు ఆయనే అనుకున్నారందరూ. ముఖ్యంగా ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు సంజయ్ గాంధీ ఆమెకు అనధికార రాజకీయ సలహాదారుడుగా ఉండేవాడు. దేశాన్ని ఇందిరాగాంధీ గారు తన గుప్పిట్లో పెట్టుకుంటే ఇందిరాగాంధీ మాత్రం సంజయ్ గాంధీ చెప్పినట్లు నడుచుకునేదనే అభిప్రాయం కూడా చాలా మందికి ఉండేది. దేశ చరిత్రలోనే చీకటి అధ్యాయంగా నిలిచిన ఎమర్జెన్సీ విధింపులో కూడా ఆనాడు ఇందిరాగాంధీ గారికి సలహా ఇచ్చింది సంజయ్ గాంధీనే అనే వాదన కూడా ఉంది. దేశం ఎమర్జెన్సీ గుప్పెట్లో చిక్కి ఇబ్బందులు పడుతుంటే సంజయ్ గాంధీ మాత్రం తన తల్లి అండతో అపరిమిత అధికారాలను ఉపయోగించుకుంటూ బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కూడా చేయించాడు. ఫలితంగా ఎన్నో వేల మంది మహిళల మరణానికి కారణంగా మారాడు. కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నప్పుడే సీనియర్ నాయకులను సైతం తాను చెప్పినట్టు ఆడించుకున్న వ్యక్తి సంజయ్ గాంధీ. సంజయ్ గాంధీ రాజకీయ సలహాలు ఇందిరాగాంధీ గారికి ఎంతగానో ఉపయోగపడ్డాయి. దేశాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాలని బలంగా నమ్మిన వ్యక్తి సంజయ్ గాంధీ. సంజయ్ గాంధీ చుట్టూ ఎన్ని విమర్శలున్నా సంజయ్ గాంధీ దేశానికి ప్రధాని అయ్యుంటే మన దేశం అభివృద్ధిలో మరింత ముందుండేదనే వారు కూడా ఉన్నారు. కాబట్టి అసలు సంజయ్ గాంధీ ఎవరు, ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి, సంజయ్ గాంధీ అవలంబించిన విధానాలు ఎలా ఉండేవి, సంజయ్ గాంధీ ఉండి ఉంటే దేశం మరింత అభివృద్ధి చెందేదా, సంజయ్ గాంధీ అసలు ఎలా మరణించారు, ఇలాంటి చాలా చాలా విషయాల్ని ఈ ఒక్క వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది చరిత్రకు సంబంధించింది, అలాగే చాలా చాలా ముఖ్యమైన విషయాలతో సైతం నిండి ఉంది. కనుక ఎండ్ వరకు మిస్ కాకండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ మీకు ఒక ప్రశ్న, కాంగ్రెస్ పార్టీ పట్ల మీకున్న అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. Sanjay Gandhi Indira Gandhi, Feroz Gandhi దంపతులకు పుట్టిన ఇద్దరు కుమారుల్లో రాజీవ్ గాంధీ తర్వాత సంజయ్ గాంధీ రెండోవాడు. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పద్నాలుగున జన్మించిన సంజయ్ గాంధీ కుటుంబంలో చిన్న కొడుకే అయినా చిన్నతనం నుంచే చురుకుదనం, తెలివితేటలు ఇవన్నీ రాజీవ్ గాంధీ కన్నా ఎక్కువగా ఉండేవి. ఢిల్లీ, డెహ్రాడూన్, స్విట్జర్లాండ్లలో సంజయ్ గాంధీ చదువుకున్నాడు. సంజయ్ గాంధీ చదువుకునే రోజుల్లోనే ఆయనకు కార్ల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండేది. అలా సంజయ్ గాంధీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ వైపు వెళ్ళాడు. అయితే సంజయ్ గాంధీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేట్ కాదు, కానీ తన ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్తో ఇంగ్లాండ్లో ఉండే రోల్స్ రాయ్స్ కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మూడు సంవత్సరాల పాటు అప్రెంటిస్షిప్ చేశాడు. ఇక అప్రెంటిస్ పూర్తి చేసిన తర్వాత సంజయ్ గాంధీకి ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో మంచి ప్రాక్టికల్ నాలెడ్జ్ వచ్చింది. ఇక తర్వాత విమానాల మీద దృష్టి పెట్టాడు. పైలట్ కావాలి అనుకున్నాడు. విదేశాల్లో ఫ్లయింగ్ క్లబ్లో విమానాలు నడపడంలో ట్రైనింగ్ తీసుకున్నాడు. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రధానిగా ఉన్న నెహ్రూ గారి మరణం తర్వాత కుటుంబ బాధ్యతలు పూర్తిగా తన తల్లి ఇందిరాగాంధీ గారి మీద పడ్డాయి. ఇందిరాగాంధీ గారు ఆమె భర్త ఫిరోజ్ గాంధీ గారితో పంతొమ్మిది వందల యాభై ఆరులో విడిపోవడంతో పార్టీ వ్యవహారాలతో పాటు కుటుంబ బాధ్యతలు కూడా ఇందిరాగాంధీ గారు చూసుకున్నారు. ఇందిరాగాంధీ గారు ప్రధాని కాకముందే ఆమెకు తన చిన్న కొడుకు సంజయ్ గాంధీ పట్ల అపారమైన నమ్మకం ఉండేది. ఇక సంజయ్ గాంధీకి ఇరవై ఏళ్ళు వచ్చేసరికి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయ్యారు. ఇక తన తల్లి ప్రధానైన తర్వాత సంజయ్ గాంధీ గారు కూడా రాజకీయాల మీద దృష్టి పెట్టారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి దేశ రాజకీయాల్లో ఇందిరాగాంధీ గారి హవా మరింత ఎక్కువైంది. ముందు నుంచే సంజయ్ గాంధీ పట్ల అమితమైన నమ్మకంతో ఉన్న ఇందిరాగాంధీ గారు తాను ప్రధానిగా ఉన్న సమయంలో సంజయ్ గాంధీ గారిని ఏకంగా అనధికార సలహాదారుగా నియమించుకున్నారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అప్పట్లో ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. ఇండియాలోని మిడిల్ క్లాస్ పీపుల్ కోసం తక్కువ ధరకు కారును అందించాలి అని, ప్రభుత్వమే ఆ కారును తయారు చేస్తుంది అని ఇందిరాగాంధీ గారి క్యాబినెట్లో ఒక అప్రూవల్ వచ్చింది. ఇందిరాగాంధీ గారు ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం సంజయ్ గాంధీనే. ఆయనకు కార్ల మీద ఉన్న ఆసక్తితో ఏకంగా ప్రభుత్వం తరపున ఒక కార్ల కంపెనీనే స్థాపించారు. ఆ కంపెనీకి మారుతి మోటార్స్ లిమిటెడ్ అనే పేరు కూడా పెట్టారు. సంజయ్ గాంధీ సొంతంగా కారు తయారు చేయాలని ఆయన కన్న కలకు రూపం ఇచ్చేందుకు ఏకంగా ప్రభుత్వమే ఒక కంపెనీని ఏర్పాటు చేయడం, ఆ కంపెనీకి సంజయ్ గాంధీని మేనేజింగ్ డైరెక్టర్గా నియమించడం లాంటివి జరిగాయి. కాబట్టి సంజయ్ గాంధీకి ఇందిరాగాంధీ గారు ఇచ్చిన ప్రాధాన్యత ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం మీద చాలా పెద్ద దుమారం రేగింది. అయితే ఈ సంఘటనతో ఒక్కసారిగా సంజయ్ గాంధీకి ఇందిరాగాంధీ గారి వద్ద ఉన్న ప్రాధాన్యత ఎలాంటిదో అందరికీ అర్థమైంది. ఆ తర్వాత ప్రభుత్వ వ్యవహారాల్లో సంజయ్ గాంధీ జోక్యం మరింత ఎక్కువైంది. దేశ ప్రధానికి స్వయంగా కొడుకు కావటం, ఇందిరాగాంధీ గారు సైతం ఆయన మాటే వింటూ ఉండడంతో ఎటువంటి రాజకీయ పదవి లేకుండానే ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే సంజయ్ గాంధీకి ప్రభుత్వంలో, పార్టీలో విపరీతమైన పట్టు లభించింది. అధికారులకు పోస్టింగ్ కావాలి అన్నా, నాయకులకు పదవులు కావాలి అన్నా సంజయ్ గాంధీని కలిస్తే పనైపోద్ది అనే స్థాయికి సంజయ్ గాంధీ ఎదిగారు. ముఖ్యమంత్రులు సైతం ఇందిరాగాంధీ గారిని కలవలేని సందర్భంలో సంజయ్ గాంధీకి తమ వినతులు సమర్పించిన సందర్భాలున్నాయి. సంజయ్ గాంధీ రాజస్థాన్కి వెళ్ళినప్పుడు రాజస్థాన్ ముఖ్యమంత్రి సంజయ్ గాంధీకి స్వాగతం పలికేందుకు విమానం వరకు వచ్చారు. అయితే ఈ క్రమంలో సంజయ్ గాంధీ విమానం దిగుతుండగా ఆయన చెప్పు కింద పడితే ఏకంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి తన చేత్తో ఆ చెప్పును తీసి సంజయ్ గాంధీకిచ్చాడు. ఈ సంఘటన వల్ల సంజయ్ గాంధీ మీద విమర్శలు రావడంతో ఇందిరాగాంధీ స్వయంగా సంజయ్ గాంధీకి స్వాగత ఏర్పాట్లు చేయవద్దని ఆదేశాలిచ్చారు. కానీ అప్పట్లో కేంద్ర హోంశాఖ నుంచి ఒక సర్క్యులర్ రిలీజ్ అయింది. సంజయ్ గాంధీ ఏ రాష్ట్రానికి వచ్చినా స్వాగత ఏర్పాట్లు చేయాలని, సంజయ్ గాంధీ ప్రసంగించే వేదిక నుంచి సాధారణ ప్రజలను పిస్టల్ రేంజ్లోకి అనుమతించకూడదని, ఆయనకు అధికారిక భద్రతా ఏర్పాట్లు చేయాలని హోంశాఖ సర్క్యులర్ రిలీజ్ చేసింది. అంటే సంజయ్ గాంధీ ఎటువంటి రాజ్యాంగబద్ధమైన పదవిలో లేకుండానే కేవలం ప్రధానమంత్రి కొడుగ్గా సకల మర్యాదలు అనుభవించారు. ఆ సమయంలో సంజయ్ గాంధీ యూత్ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకున్నారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై మూడులో Delhi lieutenant governor Naveen Chawla, I P S officer P S Bhinder, youth Congress మహిళా నాయకురాలు అంబికా సోని, రుక్సానా సుల్తానా, ఇలా మొత్తం నలుగురు ముఖ్యమైన అనుచరులతో సంజయ్ గాంధీ ఒక టీంని ఫామ్ చేసుకున్నాడు. ఈ టీం సంజయ్ గాంధీకి కావాల్సిన సమాచారాన్ని ఇస్తుంది. సంజయ్ గాంధీ ఇచ్చే ఆదేశాలను పాటిస్తుంది. సంజయ్ గాంధీ టీంలో ఉన్న ఈ నలుగురిని చౌకడి అని పిలిచేవారు. చౌకడి అంటే తెలుగులో చతుష్టయం అని అర్థం. ఈ చౌకడి గ్యాంగ్ చేయలేని పని అంటూ ఏది ఉండేది కాదు. పదవులు, ఉద్యోగాలు, కాంట్రాక్టులు, వ్యాపారాలకు సంబంధించిన లైసెన్సులు, కేసులు ఇలా ఏవి కావాలి అన్నా చౌకడి గ్యాంగ్ చూసుకునేది. ఇందిరాగాంధీ గారికి కావాల్సిన రాజకీయ సలహా ఏదైనా సంజయ్ గాంధీని అడగాల్సిందే. ఇందిరాగాంధీ గారి పక్కన stenographer R K Dhawan, West Bengal ముఖ్యమంత్రి ఎంఎన్ రాయ్ లాంటి వారు ఇందిరాగాంధీ గారికి సన్నిహితంగా ఉండేవారు. రాజకీయాల్లో, ప్రభుత్వ వ్యవహారాల్లో అనుభవం ఉన్న ఎంఎన్ రాయ్ లాంటి వారికన్నా ఇందిరాగాంధీ గారు సంజయ్ గాంధీని ఎక్కువగా నమ్మేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాజ్ నారాయణ కేసు తర్వాత ఇందిరాగాంధీ గారు నైతికంగా తన పదవికి రాజీనామా చేయాల్సి ఉన్నా కూడా ఆమెను పదవికి రాజీనామా చేయకుండా అడ్డుపడింది సంజయ్ గాంధీనే అనే అభిప్రాయం కూడా ఉంది. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు గౌరవప్రదంగా రాజీనామా చేసి ఉంటే ఇండియాలో ఎమర్జెన్సీ విధించేవారే కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించే ముందు ఇందిరా క్యాబినెట్లో ఎమర్జెన్సీకి అనుకూలంగా లేని మంత్రులు సైతం తొలగించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఎమర్జెన్సీ విధించిన తర్వాత సంజయ్ గాంధీ గారు విచ్చలవిడిగా ప్రవర్తించారు. ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయించాడు. ప్రశ్నించే ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టాడు. అయితే ఆ సమయంలో మీడియాకు కూడా స్వేచ్ఛ లేకుండా సెన్సార్షిప్ అమలు చేయాలి అనే ఆలోచన మాత్రం సంజయ్ గాంధీదే. బెంగాల్ ముఖ్యమంత్రి ఎంఎన్ రాయ్ ఎంత వ్యతిరేకించినా ఇందిరాగాంధీ గారు మాత్రం సంజయ్ గాంధీ గారి మాట విన్నారు. ఎమర్జెన్సీ టైంలో సంజయ్ గాంధీ చేసిన ఒక పని మొత్తం కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత పెంచింది. ఆ సమయంలో ప్రభుత్వం సంజయ్ గాంధీ సూచన మేరకు బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసింది. వైద్య సదుపాయాలు సరిగ్గా లేకపోవడం, అపరిశుభ్ర పరిస్థితుల్లో ఆపరేషన్లు చేయటం, కుటుంబ నియంత్రణ మీద ఎక్కువ మందికి అవగాహన లేకపోవడంతో వేలాది మంది మహిళలు ఈ ఆపరేషన్లో వికటించి మరణించారు. కానీ సంజయ్ గాంధీ మాత్రం దేశంలో పెరుగుతున్న జనాభా నియంత్రణకు అదొక్కటే మార్గమని బలంగా నమ్మాడు. ఆయన నమ్మకాన్ని దేశ ప్రజల మీద బలవంతంగా ప్రయోగించాడు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఢిల్లీ జమా మసీదు చుట్టుపక్కల ఉండే స్లమ్ ఏరియాల్లో గుడిసెల్ని బలవంతంగా ఖాళీ చేయించి వేలాది మందిని నిరసనలు చేశాడు. ఇందిరాగాంధీ క్యాబినెట్లో I and PR మినిస్టర్గా ఉన్న ఐకే గుజ్రాల్ గారు మీడియా మీద సెన్సార్షిప్ అమలు చేయడాన్ని తప్పుపట్టడంతో ఆయన్ని పదవిలో నుంచి తీసే వరకు పట్టుబట్టాడు సంజయ్ గాంధీ. ఎటువంటి రాజ్యాంగబద్ధమైన పదవి, అధికార హోదా లేకుండా సంజయ్ గాంధీ ఏకంగా కేంద్ర మంత్రులను సైతం పదవుల నుంచి తొలగించేవాడు.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటిన ఇండియాలో ఎమర్జెన్సీ ఎత్తివేశారు. దాదాపు ఇరవై ఒకటి నెలల పాటు కొనసాగిన ఎమర్జెన్సీ టైంలో సంజయ్ గాంధీ ప్రవర్తించిన తీరు కాంగ్రెస్ పార్టీలో సైతం ఆయన పట్ల వ్యతిరేకతను పెంచింది. అయితే సంజయ్ గాంధీ తన ప్రతి చర్యను సమర్థించుకునేవాడు. దేశం అభివృద్ధి చెందాలి అంటే ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిందని చెప్పేవాడు. పేదరికాన్ని నిర్మూలించాలి అంటే జనాభా నియంత్రణ కూడా అవసరమని భావించాడు. దాంతోపాటు విద్యకు సంజయ్ గాంధీ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. విదేశీ వ్యవహారాల్లో కూడా సంజయ్ గాంధీ పాలు పంచుకునేవాడు. పొరుగు దేశాలతో సత్సంబంధాలు అవసరమని బలంగా నమ్మిన వ్యక్తి సంజయ్ గాంధీ. స్విట్జర్లాండ్లో చదువుకున్న సంజయ్ గాంధీ యూరప్ తరహాలో ఇండియాలో ప్రజలకు క్రమశిక్షణ అవసరమని, అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అని, ప్రజలకు క్రమశిక్షణ అలవాటు చేయాలి అంటే ప్రభుత్వాలు అంతే కఠినంగా ఉండాలని భావించేవాడు. అయితే సంజయ్ గాంధీని దగ్గరగా గమనించిన చాలామందికి ఆయన మేధావి. సంజయ్ గాంధీ ఆలోచన విధానం కాస్త ప్రజా వ్యతిరేకంగా ఉన్నా కూడా ఆయన నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడేవి అని చాలామంది అంటుంటారు. సంజయ్ గాంధీతో కొంతకాలం పనిచేసిన కుమ్కుమ్ చడ్డా అనే సీనియర్ జర్నలిస్ట్ సంజయ్ గాంధీ గురించి చెప్పిన దాని ప్రకారం ఎమర్జెన్సీ టైంలో సంజయ్ గాంధీ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు చేయించి ఉండకపోతే దేశ జనాభా ఇంకా ఎక్కువగా ఉండేది. సంజయ్ గాంధీ ఎటువంటి పదవి లేకుండానే తాను ప్రభుత్వంలో, పార్టీలో ప్రతి ఒక్కరిని గాడిలో పెట్టాడు. అదే సంజయ్ గాంధీ ప్రధాని అయ్యుంటే దేశంలో గణనీయమైన మార్పులు చూసేవాళ్ళమని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక ఎమర్జెన్సీ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఆ ఎన్నికల్లో మొట్టమొదటిసారి లోక్సభకు పోటీ చేసిన సంజయ్ గాంధీ సైతం ఓడిపోయాడు. దేశంలో ప్రతిపక్షాలు ఏకమయ్యి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కానీ పార్టీల మధ్య సఖ్యత లేక పూర్తికాలం సంకీర్ణ ప్రభుత్వం అధికారంలో లేదు. దాంతో పంతొమ్మిది వందల ఎనభై జనవరిలో లోక్సభకు ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో సంజయ్ గాంధీ ఉత్తరప్రదేశ్ అమేథీ నుంచి విజయం సాధించి లోక్సభకు ఎన్నికయ్యారు. ఇక ఇందిరాగాంధీ గారు మళ్లీ ప్రధానయ్యారు. సంజయ్ గాంధీ ఎంపీగా గెలిచి లోక్సభకు వెళ్ళినప్పుడు రాజీవ్ గాంధీ కనీసం ఎన్నికల్లో పోటీ కూడా చేయలేదు. అంటే అర్థం చేసుకోవచ్చు, చిన్న కొడుగ్గా సంజయ్ గాంధీ తన అన్న రాజీవ్ గాంధీ కన్నా ముందే చురుకైన రాజకీయాలు చేశాడు. అయితే విదేశాల్లో ఫ్లయింగ్ క్లబ్లో పైలట్ ట్రైనింగ్ తీసుకుని వచ్చిన సంజయ్ గాంధీ రాజకీయాల్లో చురుగ్గా ఉన్నా కూడా తన ఆసక్తిని వదలలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సంజయ్ గాంధీకి పైలట్గా లైసెన్స్ కూడా లభించింది. ఢిల్లీ సఫ్దర్జంగ్ ఎయిర్పోర్ట్లో ఉన్న ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్లో మెంబర్గా ఉండేవాడు. పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై మూడున ఉదయం సంజయ్ గాంధీ ఇందిరాగాంధీ ఇంటి నుంచి ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్కు వెళ్ళాడు. వాతావరణం చాలా అనుకూలంగా అనిపించింది. ఆ సమయంలో సంజయ్ గాంధీ అక్కడ ఒక కొత్త Pitts S two A model విమానం నడపాలి అనుకున్నాడు. అది టూ సీటర్ విమానం. గాల్లో విన్యాసాలు చేసేందుకు మాత్రమే ఆ విమానాన్ని ఉపయోగిస్తారు. అడ్వెంచర్లు ఇష్టపడేవారు మాత్రమే ఆ విమానాన్ని నడిపేందుకు ఆసక్తి చూపిస్తారు. అయితే ఆ రోజు సంజయ్ గాంధీతో పాటు మరో పైలట్ సుభాష్ సక్సేనా ఫ్లైట్ ఇన్స్ట్రక్టర్గా అదే విమానం ఎక్కారు. అడ్వెంచర్లు ఇష్టపడే సంజయ్ గాంధీ విమానం నడిపేందుకు ఆసక్తి చూపించారు. సరిగ్గా ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు విమానం టేకాఫ్ అయింది. విమానం గాల్లోకి వెళ్ళిన తర్వాత విన్యాసాలు చేయడం మొదలైంది. దాదాపు పదకొండు నిమిషాల పాటు సంజయ్ గాంధీ నడుపుతున్న విమానం గాల్లో చక్కెర్లు కొట్టింది. విమానం గాల్లో డ్రిఫ్టింగ్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా ఇంజిన్ ఆఫ్ అవ్వడంతో విమానం కంట్రోల్ తప్పింది. దాంతో ఢిల్లీ అశోక హోటల్ వెనక సంజయ్ గాంధీ నడుపుతున్న విమానం కుప్పకూలింది. ఒక్కసారిగా నల్లని పొగ ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. జరిగిన ప్రమాదం చాలా తీవ్రమైంది. ఆ ప్రమాదం నుంచి బయటపడే అవకాశం ఏమాత్రం లేదు. విమానం బలంగా భూమిని ఢీకొట్టడంతో సంజయ్ గాంధీ, సుభాష్ సక్సేనాల డెడ్ బాడీలు సైతం గుర్తుపట్టలేని విధంగా ఛిద్రమయ్యాయి. మరణించిన సంజయ్ గాంధీ మృతదేహాన్ని సరిచేసి పోస్ట్ మార్టం చేసేందుకే డాక్టర్లకు నాలుగు గంటల సమయం పట్టింది. ఇందిరాగాంధీ తన వ్యక్తిగత సలహాదారునిగా, రాజకీయ వారసుడిగా భావించిన సంజయ్ గాంధీ మరణం ఇందిరాగాంధీ గారిని కంటతడి పెట్టేలా చేసింది. ఇందిరాగాంధీ కంట్లో నీళ్లు వచ్చేలా చేసిన మొదటి సంఘటన సంజయ్ గాంధీ మరణం అని సీనియర్ కాంగ్రెస్ నాయకులు చెప్తుంటారు. అలా పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై మూడున సంజయ్ గాంధీ ప్రస్థానం ముగిసింది. సంజయ్ గాంధీ ఉండి ఉంటే దేశ రాజకీయాలు, దేశ అభివృద్ధి మరోలా ఉండేవి అనే వాదన మాత్రం బలంగా నిలిచిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ పూర్తి సమాచారం విన్నాక సంజయ్ గాంధీ గారిపై మీకు ఏర్పడిన మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది మీరు కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని ఇక నుంచి ప్రతిరోజు తేబోతున్నాము. అవి మీ వరకు చేరేందుకు తప్పకుండా మన Telugu Knowledge సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Have a good day.